ఒకప్పుడు ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామంలో రామయ్య అనే మంచి మనిషి ఉండేవాడు. అతనికి పొలం, చిన్న గోశాల ఉండేవి. ఆ గోశాలలో సీత అనే ఆవు ఉండేది. సీత చాలా చిద్రమైనది, తెల్లటి రంగులో మెరిసేది. రామయ్య సీతను తన కుటుంబ సభ్యురాలిలా చూసుకునేవాడు. ప్రతి ఉదయం లేచే సరికి సీతకు కొత్త పచ్చగడ్డి, చల్లని నీరు పెట్టి చూసేవాడు. సీత కూడా రామయ్యను బాగా ఇష్టపడేది. అతను పిలిస్తే వెంట వస్తుంది, చేతిలో నుండి తినేది. ఒకరోజు రామయ్య పొలానికి వెళ్ళి తిరిగి రాలేదు. సాయంత్రమయ్యాక సీత ఆపసోపం లేకుండా అంబాగా అరవడం మొదలుపెట్టింది. ఆవు గొంతు వినగానే గ్రామస్తులు జాగ్రత్తపడ్డారు. రామయ్య ఎక్కడ కనిపించలేదని తెలిసి సీత గాఢంగా అరుస్తూనే పొలానికి వెళ్ళి రామయ్య కూలిపోవడం చూసింది. అతనికి ఒళ్ళు నొప్పి వచ్చింది, లేవలేకపోయాడు. సీత అంబుగా కేకలు వేస్తూ చుట్టూ తిరిగింది. ఆ శబ్దం విని కొంతమంది రావటానికి సాయపడటం జరిగింది. రామయ్యను ఇంటికి తీసుకెళ్లి వైద్యాన్ని చేయించారు. కొద్ది రోజుల్లో రామయ్య పూర్తిగా కోలుకున్నాడు. అందరూ సీత చత్రతను మెచ్చుకున్నారు. రామయ్య కన్నీళ్లు పెట్టుకుని, అవును ముద్దాడి, నువ్వు నా నిజమైన స్నేహితురాలివి అన్నాడు. అప్పటి నుండి ఆ గ్రామంలో సీత స్నేహ ఆవు అని అందరూ ముద్దుగా పిలిచేవాళ్ళు. ఆవు మనిషి స్నేహం ఇంత గొప్పదని అందరికీ గుర్తు వచ్చింది.